Telangana భవన్లో మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఆమె ఓడిపోయిన భ్రమలో ఉండి మాట్లాడుతుందని అనిపించింది. ఎందుకంటే ఆమె కోమటిరెడ్డి వెంకటరెడ్డిని విమర్శించే స్థాయి కాదు ఆమెది. ఆయనని తాతలు ముత్తాతలు రావాలని ఏది పార్టీ భూస్థాపితం చేయనీకి వాళ్ళంతా వాళ్ళే భూస్థాపితం చేసుకున్నారు. మీ తాతలు ముత్తాతలు వచ్చినా మీ పార్టీని బతికించేటోడు లేడు. ఎందుకు మొన్ననే మీ ఎంపీ ఎలక్షన్లో లో ఏక కంఠంతో తెలంగాణ ప్రజలు మిమ్మల్ని బొందబెట్టిండ్రు. మళ్ళీ మీరు బతికే ప్రసక్తే లేదు. మీ తాత వచ్చి మీ తాతగారు కేసీఆర్ ముత్తాత వచ్చినా పార్టీని బతికించే ప్రసక్తి లేదు. ఒక్కటి నువ్వు మాట్లాడుతున్నావు మదర్ డైరీ గురించి. ఇవాళ మదర్ డైరీ 10 సంవత్సరాలు మీరే వెళ్ళిర్రు. అక్కడ మదర్ డైరీ 40 కోట్ల అప్పులో ఉంది. మదర్ డైరీలో మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిన్న కూడా మాట్లాడిండు, వాళ్ళకు గవర్నమెంట్ తో మాట్లాడి వాళ్ళ అప్పులని ఏదో రకంగా చేద్దామని చెప్పిండు. ఇంకా వాళ్ళ ప్రమాణ స్వీకారమే చేయలేదు. నువ్వు నిన్ననే మాట్లాడి ఇవాళ ఎక్కడికి వెళ్ళి ఏదైనా మాట్లాడుతున్నావు. నీకు అసలు మతి భ్రమించింది, అసలు మతి భ్రమించే మాట్లాడుతున్నావు తప్ప నువ్వు అసలు కోమటిరెడ్డిని వెంకటిని అనే స్థాయి మీది కాదని ఒకసారి ఇంకోసారి నిరూపించుకో. ఎందుకను ఆల్రెడీ తెలంగాణలో ఆలేరు ప్రజలు నీకు గుణపాఠం చెప్పారు. అయినా కూడా నువ్వు మళ్ళీ అదే తిరిగిపోతున్నావు. జనం చూసిరు, జనాలు నువ్వు 10 సంవత్సరాలకి ఏం చేసినావు చూసిరు. ఆల్రెడీ మున్సిపల్ అంటున్నావు, మున్సిపల్లో అవకతవకలు జరిగినాయి అంటున్నావు. మున్సిపల్లో డంపింగ్ యార్డ్ 80 లక్షలు పెట్టిందన్నావు. అది ఆల్రెడీ నీ ఆయంలో జరిగింది. నీ ఆయం ఉన్నప్పుడే ఆల్రెడీ కోర్టులో కేసు వేసిరు, అదంతా నీకు తెలుసు. అది ఎందుకు జరుగుతుందని ఇప్పుడు అంటున్నావు. ఆల్రెడీ అమృత్ 2 కింద మొన్న 35 కోట్లు శాంక్షన్ అయినట్టు, అసలు 35 కోట్లు కాదు శాంక్షన్, 37 కోట్లు శాంక్షన్ అయినాయి. ఆల్రెడీ 25% వరకు యాదగిరిగుట్ట పట్టణంలో నడుస్తున్నాయి. ఒకసారి వచ్చి చూడు, నీకు ఎవరు చెప్తున్నావు మరి. నువ్వు అసలు ఆల్రెడీ ఓడిపోయిన కాడికి వెళ్ళి జనంలో తిరుగులేదా, జనానికి వస్తే తెలుస్తుంది ఆ బాధ, నీకు తెలియదు కదా. ఇంకోటి ఆడ మెడికల్ కాలేజ్ పోయింది అంటున్నావు. ఆల్రెడీ నువ్వు 108 మెడికల్ కాలేజీలు నీ గవర్నమెంట్ ఇచ్చిందన్నావు. ఎక్కడిచ్చింది నీకు? ఆల్రెడీ పెట్టినావు తప్ప ఆల్రెడీ నీ ఎలక్షన్ల ముంగట వచ్చి ఓన్లీ కొబ్బరికాయలు కొట్టడానికి నీ వంతు జరిగింది. మొన్న ముఖ్యమంత్రి దగ్గర మా బీర్ల ఐలయ్య గారు ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని కొట్లాడి మొన్న సెప్టెంబర్ 10వ తారీఖు నాడు జీవో ఆల్రెడీ ఆంధ్రకు తెలంగాణకు 4, ఆంధ్రకు 2 మెడికల్ కాలేజీలు మొన్న సెప్టెంబర్ 10వ తారీఖు నాడు ప్రకటించారు. అది కూడా మీ ఆయంలో మీ తెలంగాణలో 4 ఆపిరు. అది మన ఆలేరు, అప్పుడు అడగనీకి లేదు మీకు. ఈ రోజు ఆయన మా అభివృద్ధి చూసి ఓర్వలేక ఇలా ఆల్రెడీ నువ్వు ఏదో వెక్కసి కక్కుతున్నావు తప్ప అంతకంటే నీ దగ్గర ఏం లేదు. ఒకసారి ఆలోచించుకో. సెప్టెంబర్ 10 తారీఖు నాడు మన మెడికల్ కాలేజీకి సెంట్రల్ గవర్నమెంట్ జారీ చేసింది. ఈ సంవత్సరం 50 మంది విద్యార్థులతో కాలేజీ స్టార్ట్ చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాము. అలాగే ఇంకోటి మున్సిపాలిటీలో ఆల్రెడీ 10 సంవత్సరాల నుంచి ఆటో కార్మికులను పుట్టలు పెట్టుకున్నావు, కింద షాపులను పుట్టలు పెట్టుకున్నావు. వాళ్ళు యాదికి రాలేదా 10 సంవత్సరాలకి? ఇవాళ ఈ మున్సిపల్ గురించి మీకు అంత ఫేమ్ వస్తుంది. ఇలా మున్సిపల్లో మాట్లాడుతున్నావు అంటే మీకు అసలు అది ఏ స్థాయితో మాట్లాడుతున్నావు? మీరు 10 ఏళ్ళు నేను ఎమ్మెల్యేగా చేసిన అంటున్నావు. 10 ఏళ్ళు యాదగిరి గుట్టలో ఇలా ఒకసారి చూడు వాళ్ళ పరిస్థితి కింద ఉన్న దేవుడు గుడి అభివృద్ధి చేసిన తప్ప గుడి కింద మాత్రం మొత్తం ఆగం చేసినావు. ఆటో కార్మికులు పొట్ట పెట్టినావు, షాపుల్లో పొట్ట పెట్టినావు, ఇక్కడ దుకాణదారులు పొట్టగొట్టినావు. యాదగిరిగుట్ట టౌన్ లో అసలు చెత్త చెదరం లేకుండా మొత్తం ఇట్లా ఎంత అంటే అంత అట్లా చిత్రంగా చేసినావు. ఇవాళ వచ్చినాక మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఆల్రెడీ యాదగిరిగుట్ట ఫోకస్ పెట్టిండు. గుట్ట కాదు ఆలేరు కాన్స్టిట్యూన్సీలోనే మొత్తం మీద ఆయన అభివృద్ధి పథకాలతో ముందుకెళ్తుండు. మరొకసారి మాత్రం మా కోమటిరెడ్డిని ఇంకో మాట అంటే మాత్రం ఖబర్దార్. రెడ్డి గారిపై ఎంపీగా ఉన్నప్పుడు ఏం చేసిండు ఏం చేసినట్టుంది గొంగిడి సునీత. నీ సొంత గ్రామము వంగపల్లిలో 10 ఏళ్ల నుంచి రోజుకు ఆడ యాక్సిడెంట్ అయ్యి బైపాస్ లో యాక్సిడెంట్ అయి చచ్చిపోతుంటే పట్టించుకొని నువ్వు, మేము సర్పంచ్గా ఉండి అన్నా ఇట్లా సంగతి అన్న రోజు ప్రాణాలు పోతున్నాయంటే ఢిల్లీలో కూర్చొని 46 కోట్లు సాక్ష్యం చేపించి, జీడికల్లో 50 కోట్లు సాక్ష్యం చేపించి ఆడ ఫ్లైఓవర్ అది రెండొకసారి ఓపెన్ చేసి నీ సొంత ఊళ్ళో ఏడ పేరు నీ మాకు వస్తుందనే ఉద్దేశం మీద నువ్వు కాంట్రాక్టర్ని బెదిరించి ఆపిస్తే ఇలా అదే గవర్నమెంట్ వచ్చినాక ఈ రోజు వర్క్ స్టార్ట్ అయినాయి. 25-35% కూడా వంగపల్లి ఫ్లైఓవర్ వర్క్ నడుస్తున్నాయి. నువ్వు ఆయన ఏం చేసిందంటే నీ సొంత ఊరు నీకే సోయలేదు. ఆయన కనీసం నీ ప్రాణాలు పోతున్న అన్నాను ఒక మాట చెప్తే ఇలా తీసుకొచ్చి ఆ 50 కోట్లు 40 కోట్లు పెట్టి వంగపల్లిలో ఫ్లైఓవర్ శాంక్షన్ చేసిన ఘనత మా ఎంపీ గారికి దక్కిందని తెలియజేస్తున్నాను.